Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. సరస్వతీమాత సంస్తుతి శార్దూల వృత్త పద్యములు స్వీయ రచన పఠనము. శ్రీ వాగ్దేవి సరస్వతి శుభకరీ చిద్రూపిణీ భారతీ దేవీ శాస్త్రమయీ విధాత హృది నిందే దీప్యతన్ వెల్గునిన్ భావింతున్మది వాణీ బ్రాహ్మణి సతీ భద్రాత్మికా శారదా సేవింతున్ పదపద్మయుగ్మమును నిశ్చింతున్నొనర్చన్ కృపం సేవింతున్ పదపద్మయుగ్మమును నిశ్చింతున్నొనర్చన్ కృపం. శ్రీ మహాలక్ష్మీ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములు స్వీయ రచనా పఠనము. క్షోణికి సోకగన్నుదురు శుద్ధ పరాత్పరి భక్తి మృక్కెదన్ వాణియు నీవు పార్వతియును భావన సేయగా ఒక్కరేయగున్ ప్రాణుల నెల్లరిన్ కరుణ పాలని చేసడి విష్ణు భామిని ప్రాణుల నెల్లరన్ కరుణ పాలన చేసడి విష్ణు భామిని త్రాణము సంగి కావగదే ధార్మిక వర్తను చేసి ప్రేముడిన్. త్రాణము సంగి కావగదే ధార్మిక వర్తను చేసి నన్ కృపం.
పార్వతీమాత సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. అమ్మవు నీవు సృష్టికిని ఆశ్రిత భక్తుల కల్పభూజమా నెమ్మది నీ పదాబ్జముల నెమ్మి భజించిన జ్ఞానమబెడిన్ క్రమ్మిన అజ్ఞతల్ వీడుమదిన్ క్రన్ననా హైమవతీ హైమవతీ నమశతంబు ఇమ్మహి మాతృవత్సలత ఏలుమునన్ కృపం శంభుగేహిని.